Hi hello friends, welcome to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో ఒక సీల్ ట్రక్ అలాగే సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. వీటి గురించి చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ వచ్చేసి సూర్యాపేట జిల్లా బేతవూరు గ్రామంలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ ట్రక్ అయితే మంచి హెవీగా చేయించడం జరిగిందని చెప్పారు. మొత్తం వైజాగ్ స్టీల్ అయితే మెయింటెనెన్స్ చేయడం జరిగిందని చెప్పారు బార్లు. అలాగే టైర్లు వచ్చేసి హార్డ్ బటన్ టైర్లు వేయించడం జరిగిందని చెప్పారు. అలాగే ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చి ఒక లక్ష అరవై వేలకి ఇస్తానని చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. టైం పాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. పేపర్లు అయితే లేవని ఓనర్ చెప్పడం జరిగింది. మంచిగా ఉంది ట్రాలీ అయితే అని చెప్పడం జరిగింది. అలాగే ముందుగా సెకండ్ వచ్చేసి ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ విషయానికి వస్తే రెండు వేల పది అని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ బండి అయితే మంచి కండిషన్లో ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకు ఫార్టీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని ఓనర్ చెప్పారు. ఇంజన్ అయితే మంచి కండిషన్లో ఉందని చెప్పడం జరిగింది. అలాగే దీని పేపర్లు కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పారు. అలాగే ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చి ఒక లక్ష అరవై వేలకి ఇస్తానని ఓనర్ చెప్పారు. ట్రాక్టర్ అయితే చాలా నీట్గా మెయింటెనెన్స్ చేయడం జరిగిందని చెప్పారు. మీలో ఎవరికైనా కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలియసుకోండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thanks for watch.
Friends, ఇక్కడ వీడియో కింద రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియో ఎమ్మటే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.